మీరు ఇచ్చిన మాట మీరు గతంలో చేసిన మాటలు గుర్తు చేస్తే ఈ రకంగా మాట్లాడతారా ఇది ప్రజలను కించపరిచే విధంగా ఉన్నది ప్రజలను అవమానపరిచే విధంగా ఉన్నది మేము వ్యవహార శైలి మా అందరికి ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేలాగా మీరు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మీ వైఖరి పద్ధతి మార్చుకోవాలా వంద రోజులకు దగ్గర వస్తా ఉన్నారు వంద రోజుల తర్వాత ప్రజలే అడుగుతారు మిమ్మల్ని ప్రజల తర్వాత మేము అడుగుతాం ఖచ్చితంగా సమాధానం చెప్పాలా మీరు అప్పుడు దిగజారిపోయినటువంటి వ్యవహారం ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక అంశాలపైన ఒక్కటి కాదు రెండు కాదు అంశాలు తీసుకుంటూ పోతే మరి ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రెండు లక్షల రుణమాఫీ అయితే అది రుణమాఫీ తెచ్చుకోకని చెప్పి రైతులకి మోస రైతులపై రుణం తెచ్చుకున్నారు ఇంట్రెస్ట్ కడుతున్నారు ఇప్పుడు మోసపోయినారు బాధపడుతున్నారు వారు సమానం చెప్పండి ఈరోజు మీరు కాంగ్రెస్ మీకు రైతు బంధు డబ్బులు ఏంది ఎలక్షన్స్ అప్పుడు ఏంది రైతు భరోసా పై ఇస్తామని చెప్పినారు ఉన్న రైతు బంధు దిక్కు లేదు పెన్షన్ రెండు వేలు కాదు నాలుగు వేలు చేస్తామని చెప్పినారు ఉన్న పెన్షన్లే సరిగ్గా వస్తలేవు జాబ్ గురించి ఖచ్చితంగా ఇస్తాం జాబ్ క్యారెండర్ గ్యారంటీ అవు ఎక్కడ గ్యారెంటీ అయిపోయింది గ్యారంటీ అయిపోయింది కాబట్టి అనేక అనేక అంశాల పట్ల ప్రజలను మోసం చేసినది అబద్ధాలు చెప్పేది కాలంలో వచ్చిందని చెప్పి స్పష్టంగా ప్రజలు ఇప్పుడిప్పటికీ అర్థమవుతోంది దీని అన్నిటి కూడా గమనిస్తూ ఉన్నారు అనేక విషయాలపైన అనేక విషయాలపైన వారి ద్వంద్వ వైఖరి అధికారం రావడానికి అనేక అనేక అబద్దాల మాట్లాడాడు ఆరు గ్యారంటీ నాలుగు వందలు చార్ సో బియ్యి గ్యారంటీలు ఇచ్చి ఆరు ఏమో అని చెప్పేసి మరి అయిపోయినాయి ఇప్పటికే నాలుగు గ్యారెంటీలు అయిపోయినాయి ఐదు గ్యారంటీలు అని చెప్తా ఉన్నారు ఈ యొక్క గ్యారంటీల విషయంలో మీరు బయటికి రావాలి శ్వేతపత్రం ఇస్తున్నారు కదా రేపు శ్వేతపత్రం లీజ్ చేయండి ఎంతమందికి ఇచ్చిర్రు ఆరు గ్యారంటీలు దరఖాస్తులు పెట్టుకొని కార్యాలయ చుట్టూ తిరుగుతున్నారు మహిళలందరూ కూడా చెప్పు విధంగా కరెంటు బిల్లు రెండు వందల యూనిట్కి మాఫీ అని చెప్పినారు ఎవరు ఎక్కడ ఎవరు చేస్తున్నారు ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకుని లక్షల దరఖాస్తులు దాని దరఖాస్తు సంగతి ఏంది ఇవన్నీ ప్రశ్నిస్తూ ఉన్నారు మీ ఒకటే కాదు మా బాధ అంతా కూడా మీరు ప్రజలను మోసం చేసినారు ప్రజలకు ఇబ్బంది పెట్టారు మీ పైన నమ్మకం పెట్టుకొని వారు మీ కోడెస్ గెలిపించినారు మీకు అధికారం ఇచ్చినారు మీరు చేయాల్సిన పని చేయకుండా మళ్ళీ వారికి తప్పుదోవ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మంచి పద్ధతి కాదు కాబట్టి ఈ ఆరు గ్యారంటీలతో పాటు ఇంకా అనేక గ్యారెంటీలు ఇచ్చినారు మీరు అది కాకుండా ఇలాంటి ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ పైన ఓపెన్గా లేబర్ రెగ్యులేషన్ స్కీమ్ పైన ఓపెన్ గా మాట్లాడినారు కాబట్టి దీని పట్ల ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు మీ సమాధానం కోసం దీనిపైన వెయిట్ చేస్తూ ఉన్నారు దాని పక్షాన ప్రజల పక్షాన మేము అడగాలి కాబట్టి మేము మాకు తొందర ఏం లేదు మాకు ధర్నాలు చేయాలి గిన్నాలు ఇంట్రెస్ట్ లేదు కానీ మీరు చేసే పని మీరు చేసే మాటలు మీరు తీసుకునే నిర్ణయాలు ప్రజలని రోడ్లపై తీసుకొచ్చే విధంగా మమ్మల్ని వారి తరపు మాట్లాడే విధంగా చేస్తా ఉన్నా సంగతిని గుర్తు చేస్తా ఉన్నా ఎంత మాట అసలు ఎన్నెన్ని మాటలు వారి నాయకుడు రాహుల్ గాంధీ గారేమో అదాని గురించి మరి ఏం మాట్లాడుతున్నారు వీరేమో అదే సందర్భం అదాని గారితో అగ్రిమెంట్ చేసుకుంటారు పోయి దావోస్లో ఈరోజు గుజరాత్ మారాలంటే ఇదే ముఖ్యమంత్రి గారు వారం రోజులలో కాలేదు ప్రధానమంత్రి రాకముందుకు గుజరాత్ మారాలంటే వేరే రాష్ట్రంలో కొంత నిధులు దోచుకొని తెచ్చుకోవడమా ఇతర రాష్ట్రాల ప్రభుత్వంలో పడేయడమా అని ప్రశ్నించినట్టు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు ముంగట మా పెద్దన్న అని కొనియాడుతుంటే ప్రజలందరూ కూడా ముక్కులు వేలేసుకుంటూ రాష్ట్రాలే పోతా ఉన్నారు ఈయన ఆయన ఆయన ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా మొత్తం గుంపును తీసుకొని బీజేపీలో పోతాడని ప్రశ్న ఉత్పన్నమవుతుంది రాష్ట్ర ప్రజలందరూ మనసులో ఈరోజు ఈరోజు ఒక్కటి ప్రజలకు అర్థమైంది గత పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎంత సహకరించకపోయినా ప్రజలకు ఆశీర్వాదం అన్ని తట్టుకొని నిలబడి దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి రుజువైంది ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వారి సంకట ఏరి దేనికి సహకారం కోసం కాదు ఇప్పటికే బీజేపీ నాయకులు అంటున్నారు తుమ్ముతే ఊడిపోయే బుక్కు లాంటి ప్రభుత్వం ప్రభుత్వం మా ప్రభుత్వం ఆయన ప్రభుత్వం కాపాడుకోనికి మరి ప్రధానమంత్రి యొక్క ఆశీర్వాదం ఆయన సహకారం కోరుతున్నారు తప్ప ప్రజల పని గురించి కాదని చెప్పి ప్రజలు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది కాబట్టి ఇవన్నీ అంశాలు ఉన్నాయి కాబట్టి ఇదే ఒక ప్రభుత్వం యొక్క వైఖరి అధికారం రాకముందుకు ఏ రకం ఉండే అధికారం వచ్చినాక ఏ రకంగా ఉండే అనేక అనేక అంశాల పట్ల ప్రజలకు ఇప్పటికే అర్థమవుతున్న సందర్భంలో ఈ యొక్క లేబర్ రెగ్యులేషన్ స్కీమ్ పైన మరొకసారి బట్టబలైనది బట్టబయలైనది కాబట్టి దీనిపైన ప్రభుత్వము ఇమీడియట్ గా సమాధానం చెప్పాలి దాంతో పాటు ఆరు గ్యారెంటీలు అన్నారు కదా శ్వేతపత్రం రిలీజ్ చేయి ఊకరికి ఇంట్రెస్ట్ కదా శ్వేతపత్రం పైన నీ ప్రభుత్వం పైన రిలీజ్ చేయ శ్వేతపత్రం గత ప్రభుత్వాల పైన కాదు శ్వేతపత్రం ఎవరు డిమాండ్ చేస్తే రిలీజ్ చేయమని అధికారంలో రిలీజ్ చేయమని తొందరగా పడద్దు అని చెప్పి అవుతా ఉన్నాం నీ యొక్క ఆరు గ్యారెంటీలు అమలు కాక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు పేపర్ పెట్టుకొని తిరుగుతా ఉన్నారు కార్యలో చుట్టు తిరుగుతున్నారు సమానం ఎప్పుడు వెళ్ళాడు మీరేమో గల్లా పట్టుకుని అడుగుమని చెప్తారు అధికారులని ఇది ఎక్కడ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయి ఉండి ఎవరైనా పోయి అధికారులను గల్లా పట్టుకుని అడుగుమంటారా గత చరిత్రలో ఎప్పుడైనా ఉన్నారా నేనైతే నాకు తెలియచినట్టు ఎప్పుడు చూలే నేను ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అధికారంలో ఉండి అధికారులు పనిచేయకపోతే ఏదైనా స్కీమ్ అమలు కాకపోతే గల్లా పట్టుకొని అడగండి అరే చేయాల్సింది నువ్వు నిధులు వచ్చింది చేయాల్సింది నువ్వు పని చేయాల్సింది నువ్వు అధికారులు ఏం చేస్తారా దానికి ఇలాంటి యొక్క వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో సృష్టించబడుతా ఉంది ఈరోజు కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు మేము చాలా ఓపికతోని చాలా సహనంతో చాలా నేర్పుతోని ఓర్పుతో ముందుకు వెళ్తా ఉన్నాం మా పార్టీలు ఏం తొందర ఏం లేదు మాకు మాకు ఏదో అధికారం రావాలి లేదు మాకు ప్రజలకు ప్రజలకు పక్షాన ఉండాలా మాకు ఇచ్చినటువంటి పాత్ర పోషించాలని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం నువ్వు చేయాల్సిన పని చేయకుండా ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా ఇంతసేపు రాష్ట్రానికి అపోజిషన్ పార్టీ లీడర్ లేడు కుర్చీలో రాడు బిడా కుర్చీలో ఊశుంటారు ఎగిరిపోతావు వాడికి వెళ్ళి వస్తారు సమయం వచ్చే వస్తారు వాళ్ళ ఆరోగ్యం బాగాలేకుండా మేము అందరం ఉన్నాం కదా మా నాయకులకు సమానం చెప్పు మా ప్రశ్నలకు సమానం చెప్పు మాట్లాడి వాళ్ళరు మాకు మైకి ఇవ్వరా అసెంబ్లీలా గొంతులు పోయేదాకా చింత కొట్లాడుతున్నాము అక్కడ ఈరోజు మా మంత్రిగా మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు కేటీఆర్ గారు రెడ్డి గారు చాలా వరకు అనుభవం ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉంటే మీరు ఏ స్పష్టం మీకు మీ అనుమానాలు ఎగుతు చేసిన సిద్ధంగా ఉంటే పది పది మంది మంత్రులు లేస్తారు అందరు మంత్రులు లేచి మాట్లాడతారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తారు గమనిస్తూ ఉన్నారు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా ఆ ఎన్నికల్లో లబ్ధి ఉండడానికే ఈ రోజు మా పైన బురద ప్రయత్నం గత నుంచి చేస్తా ఉన్నారు ఈ రోజు మేము బురద ప్రయత్నం కాదు దీనికి సమాధానం చెప్పని అడుగుతున్నాం మేము మాకు ఫ్రీగా రెగ్యులైజ్ చేస్తా ఉన్నావు చెయ్యని అడుగుతున్నాం మేము ఈరోజు ఎందుకు నువ్వు ఆ జీవో తీసుకొచ్చి ముప్పై ఒకటి తారీఖు ఒకటి అడుగుతున్నావు అందరం ఆ పార్టీ అందరం వచ్చేసి ఈరోజు అందరం బయట పెడితే నీకు అడిగినా అడుగుతున్నాం ప్రజల పక్షాన్ని అడిగినాం దీని సమాధానం గురించి మేము వేచి చూస్తా ఉన్నాం దీనిపైన చెప్పాలి అదే విధంగా మీ ఆరు గ్యారంటీల పైన ఈ వంద రోజుల లోపల శ్వేత పత్రం రిలీజ్ చేయాలి ఫస్ట్ శ్వేతపత్రం మీది కాదు మా మా తప్పు ప్రభుత్వం కాదు మీ శ్వేతపత్రం మీ చేతులు ఉన్నది మీ ట్రాన్స్పరెంట్ బయట రీచ్ అయ్యి హండ్రెడ్ డేస్ పూర్తయితున్న సందర్భంగా వేచి చూస్తాం స్వాగతిస్తాం తప్పకుండా దానిపైన పేదలు తీసుకుపోతాం చర్చిస్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి మందరం కూడా ఈరోజు రెండే డి రెండే ఈరోజు మా మా పార్టీ తరఫున ఈరోజు మేమందరం కూడా సక్సెస్ఫుల్గా అన్ని కూడా కార్యక్రమాలు దిగ్విజయంగా ధర్నాలు జరిగినాయి దేని గురించి మీరు ఇచ్చిన మాట తప్పినరు రెడ్ హ్యాండ్ దొరికిదు దొరికిపోయారు మీరు రోజు ప్రజలకు సమాధానం కోరుతా ఉన్నారు ప్రజల తరపున ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ పైన మీరు వైఖరి మార్చుకున్నారా ప్రజలు మోసం చేస్తున్నారా అబద్ధాలు అబద్ధాలు చెప్పి మీ అధికారులకు వచ్చినా దానిపైన సమాధానం కోరుతా ఉన్నాం మేము మళ్ళీ దాంత డిమాండ్ చేస్తున్నాం ఇచ్చిన మాటలను నిలబెట్టుకొని ఎల్ఆర్ఎస్ ని ఫ్రీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ వంద రోజులు పూర్తి అయ్యే లోపల ఈ గ్యారెంటీల పైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ అంటే సహకారము ఆయన ప్రభుత్వం నిలబడినకి ఆయన తెలిసిపోయింది ఒక ప్రభుత్వం ఉంటుందా పూటదా అని అనుమానంలో ఉన్నారు కాంగ్రెస్లో లుక్కలుక్కలు స్టార్ట్ అయినాయి ఇంకా ఆరు నలుగురు ఐదుల మంత్రులు కాదు మంత్రులు క్రియేట్ చేయలేదా మంత్రులు వేసేస్తే మొత్తం అంత బండారండి మీద పడతారు కాంగ్రెస్లో నైదే మరి హిస్టరీ తీసుకుంటే ఒక్కసారి కాంగ్రెస్ హిస్టరీ తీసుకున్నట్టయితే ఎప్పుడైనా సరే ఫుల్ ఫ్లేడ్జ్ ఎప్పుడైతే ఉంటుందో దాని తర్వాత గ్రూపులు స్టార్ట్ అవుతాయి దాంతో రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది దానికి భయపడే రోజు వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి సహకారం కావాలంటే సహకారం అందిస్తే రావాలి ఏమన్నా చూద్దాం సహకారం అందిస్తే మంచిదే కానీ దానికంటే ముఖ్యమైన ప్రభుత్వం సీటు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది తప్ప మరి క్లియర్గా వారి పార్టీ స్టాండ్కి అగేన్స్ట్ పోతున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది థ్యాంక్ యూ అయితే వసూలు చేయలే వేసి రిపుడు వీళ్ళు రేపు సిద్ధంగా ఉండే చేసుకుంటాం అప్పుడు ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇంత నష్టపోయిన ఇప్పుడు అప్పుడే చేసుకుంటే అప్పుడు నాకు రేట్స్ ప్రకారం చేసుకుంటే అయిపోతున్నాయి కదా మీరు ఎందుకు మేము ఏమి అంటే మీ వైఖరిలో మార్పు ఎందుకు ఉంది మీరు ఫీ అని డిమాండ్ చేశారు కదా అదే ఏమంటున్నాం కదా మీరు ఆ రోజు మేము మా మా చుట్టుప్రకారం మా పద్ధతి ప్రకారం మేము పోయినాం ఆ రోజు మీరు అది తప్పు అని ఆ రోజు అన్నారు అదే తప్పు మరి మీరేం ఎందుకు చేస్తారు ఈరోజు దట్ ఈస్ అవర్ క్వశ్చన్ కాబట్టి దానిపైన మేము సమాధానం అవుతా ఉన్నాం థ్యాంక్ యూ